గురించి చర్చ జరుగుతుంది. ఒకటే విషయం మీద జరుగుతుంది. నరేటివ్ ఏంటంటే నవీన్ యాదవ్ల గురించి రౌడీలు అని ఇన్ని రోజులు అన్నారు వాళ్ళ ఫ్యామిలీని. ఇప్పుడు ఏంటంటే ర్యాలీలో పాల్గొన్న వాళ్ళని రౌడీలు అంటారు, వాళ్ళకి మద్దతు ఇచ్చిన వాళ్ళని కూడా రౌడీలు అని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, తర్వాత కోరుట్ల ఎమ్మెల్యే కూడా మాట్లాడుతున్నాడు, తర్వాత కేటీ రావు, హరీష్ రావు, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, వీళ్ళందరూ మొత్తం రౌడీలే అంటున్నారు. మీరేం చెప్తారు? ర్యాలీలో పోయిన వాళ్ళంతా ట్విన్ సిటీ రౌడీలట కత్తులతోని కటారాలతోని బెదిరించి తీసుకుపోయారంట, మీరు ఏమంటారు?
నిజమైన రౌడీలు వీళ్ళు నిజంగా రౌడీలు అయితే వీళ్ళకి ఇంత కాలం పట్టేది కాదు. అసలు ఇన్ని సార్లు వాళ్ళకు ఎదుటి వాళ్ళకు ఛాన్స్ ఇచ్చేది కాదు. వాళ్ళ తండ్రుల దగ్గర నుండి కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎదిగే వాళ్ళు వాళ్ళ రౌడీయిజంతో. ఈ రోజు మన నవీన్ యాదవ్ అన్న అనేది జూబ్లీ హిల్స్ కే పెద్ద కొడుకు, జూబ్లీ హిల్స్ కే పెద్ద కొడుకు, అమ్మలకు పెద్ద కొడుకు, అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ ఇచ్చే తల్లిగారి ఇల్లు, పుట్టినిల్లు ఈ శ్రీశైలము అన్న వాళ్ళ ఇల్లు ఈ ఇల్లు. కాబట్టి పెద్ద కొడుకును మళ్ళీ అక్క చెల్లెళ్లకు ఆసరగా ఉండే తమ్ముడిని పట్టుకొని రౌడీలు అంటున్నారు అంటే నిజమైన రౌడీలు వాళ్ళలే ఉన్నారు. బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్ లో ఉన్న నిజమైన రౌడీలు. కానీ నవీన్ అనేది రౌడీ కాదు. రౌడీ అయి ఉంటే కనుక ఈ రోజు ర్యాలీలో పాల్గొన్న వాళ్ళు ఒక్కరు కూడా డబ్బులు ఇస్తేనే వస్తామని బేరమాడుకున్న వాళ్ళు కాదు. ప్రేమతో స్వచ్ఛందంగా రాష్ట్రం నాలుగు మూలల నుంచి వచ్చినారు సినీ ఫీల్డ్ వాళ్ళు. ఎందుకంటే సినీ ఫీల్డ్ లో ఇప్పుడు వస్తున్న సమస్యలు, మొన్ననే స్ట్రైక్ జరిగింది, 40 రోజుల స్ట్రైక్ ఆపిచ్చినారు. ఎంతో అన్న మాకు ఇట్లా హరాస్మెంట్ చేస్తున్నారని ఒక్క ఆర్టిస్ట్, లేడీ ఆర్టిస్ట్ వచ్చినా గానీ అర్ధరాత్రైనా నేను ఉన్నా అమ్మని ఒక అన్నగా వాళ్ళకి తోడెళ్ళిన చరిత్ర మన నవీన్ అన్నకు ఉన్నది. ఆ ఒక్క సినీ ఆర్టిస్ట్ లోకి ఏదైనా కష్టం వచ్చింది అన్న నాకు జరిగిందంటారంటే 10,000 వేస్తున్నా తమ్ముడు నువ్వు వెళ్ళిపో, తర్వాత నేను దవాఖానకు వస్తా అన్న తమ్ముళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆయన ఒక లీడర్ గా ఎవ్వరు అనుకోవట్లేరు, మా ఇంటి మనిషిగా అనుకుంటున్నారు. మా ఇంటి మనిషిని పట్టుకొని రౌడీలు అంటే మేము కూడా రౌడీలమే కదా, మరి మా ఓట్లు మీకెందుకు? అవసరం లేదు కదా. రౌడీలు అన్నప్పుడు రౌడీల ఓట్లు మీకు అవసరం లేదు. మా ఇంటి ముందరికి రౌడీలు ఓట్లు కావాలని చెప్పేసి ఏ రాజకీయ నాయకుడు రావద్దు. దయచేసి మేము రౌడీలు అనుకున్నప్పుడు జూబ్లీహిల్స్ లో ఉన్న వాళ్ళ ఇంట్లో ముందరికి ఎవరు కూడా ఓటు వేయమని బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు రావద్దు. సిగ్గుసేరం ఉంటే వాళ్ళకి అంతే. కబ్జాలు కబ్జాలు అని అంటే ఈ రోజు మీరు బీఆర్ఎస్ పార్టీకే అసలు అనుభవం లేకపోయినా, భర్త చనిపోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమెను తీసుకొచ్చి మీరు నిలబెట్టి రోడ్డు మీద ఆమెను ఇబ్బంది పెడుతున్నారంటే మీరు చేసిన ప్రతి ఒక్క దొంగతనం ఏందో ఆ ఇంట్లో దాగి ఉంది. కాబట్టి వేరే వాళ్ళు వస్తే మీకు అది సందు దొరకదని చెప్పేసి నానా మాటలు నానా నిందలు ఈ స్వచ్ఛంగా వైట్ పేపర్ లాంటి నవీనన్న మీద పిచ్చి గీతలు గీసి మీరు ఆ ఇంట్లో జొరపడి కావాల్సిన నిధి దోచుకోవడానికే మీరు ఈ రోజు మాగంటి సునీతమ్మ గారికి సపోర్ట్ చేస్తున్నారు. సరే, మరి మాగంటి సునీతమ్మని సపోర్ట్ చేస్తుంది యాజ్ రూల్ ప్రకారం అన్నప్పుడు, సింపతి అన్నప్పుడు మాగంటి గోపినాథ్ అన్న ఎట్లా చనిపోయిండు? ఏదైనా పార్టీ కోసం కష్టపడుతూ చనిపోయిండా? ప్రజల కోసం చనిపోయిండా? ప్రజలతో హత్య చేయబడి చనిపోయిండా? ఎట్లా చనిపోయిండు? అట్లా అనుకుంటే రూల్ ప్రకారం రావాల్సింది మాగంటి అన్న గోపినాథ్ అన్న పెద్ద భార్య కదా టికెట్ రావాలి. మరి ఈమెకి ఏ ప్రకారంగా టికెట్ ఇచ్చిండు? ఆమె కూడా అసలు యాజ్ ఏ రూల్ ప్రకారము మన తెలుగు సాంప్రదాయ ప్రకారం పెద్ద భార్య కదా, మరి ఈమెకే ఎందుకు ఇచ్చిండ్రు అంటే అన్నతో పాటు ఈమె ఉంది, ఆయన మొత్తం ఏమైందో తెలుసు లొసుగులు కాబట్టి ఈమెను పెట్టుకొని మీరు ముందు పెట్టుకొని ఇది చేస్తున్నారు. సరే ఈమె గెలవదని తెలిసిండ్రు. ఇప్పుడు ఏమైంది, విష్ణువర్ధన్ దగ్గరికి వెళ్ళిండ్రు, విష్ణన్న దగ్గరికి వెళ్ళిండు, ఆయన కూడా గెలవనంటే అంటే రాజకీయం మీ చేతిలో ఉందని చెప్పేసి మీరు ఎటు పడితే అటు నాటకం ఆడి మీ ఇష్టం ఉన్న క్యాండిడేట్ బీఫామ్ ఎవరికి ఇస్తారు, ఒకరికి ఇస్తారు, మీరు ఇద్దరు ఇద్దరికి ఇచ్చిండ్రు. ఏంది లుచ్చ రాజకీయం, లంగా రాజకీయం, ఎన్ని వర్డ్స్ ఉంటే అన్ని రాజకీయాలు మీరు చేస్తున్నారు. నవీన్ అన్నకు ఒకటే తెలిసింది, నీతిగా ఉంటే 10 సంవత్సరాల కన్నా నేను గెలుస్తా, ఇంకొక 10 సార్లు నేను కష్టపడతా, కష్టం చేసే సత్తా ఉన్నది. రేపు ఒకవేళ 100% 100కి 200% గెలుస్తాడు. విధి అంటారు చూడండి, ఒకవేళ లేకపోయినప్పటికైనా కానీ ఇదే నవీన్ యాదవ్ అనే ప్రజల మధ్యనే ఉంటాడు, ప్రజలతోనే ఉంటాడు, ప్రజలతోనే మమేకమై ఉంటాడు. చివరి ఊపిరి వరకు కూడా జూబ్లీహిల్స్ ప్రజలే ఆయన బంధువులు తప్ప ఆయన సొంత వాళ్ళు కాదు. ఆయన బంధువులు మేమే ఆయన బంధువులు, జూబ్లీహిల్స్ ప్రజలే ఆయన బంధువులు.
ఇంకా అన్న మీరు రాండి, మీరు ఇంకా నెక్స్ట్ చేతి వస్తుంది. ఒక్కొక్క 2 నిమిషాలు మాట్లాడారు.
బీసీ బిడ్డ చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఒక మంచి జరిగేటప్పుడు లక్ష చెడు వస్తుంది ముందుకి, అవన్నీ మనం పట్టించుకోవద్దు. నేనేమంటున్నానంటే ఇతనికి ఒక 3 సంవత్సరాల అవకాశం ఖచ్చితంగా మనం ఇవ్వాలి. ఎందుకంటే ఇంతకు ముందు చేసిన వాళ్ళు వాళ్ళు చేసేసిర్రు, ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఇది ఒక అవకాశం అనుకోండి. అంటే మనం చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడుకోవద్దు అసలు. వచ్చింది అవకాశం వచ్చినప్పుడు మన బీసీ వర్గాన్ని, ఎస్సీ ఎస్టీ వీరందరినీ కూడా మనం ఎందుకు ముందుకు తీసుకెళ్ళొద్దు, మనం ఎందుకు అవకాశం ఇవ్వద్దు, ఒకసారి ఆలోచించకండి. ఇప్పుడు మనం ఏదో తాత్కాలికంగా వచ్చే అవసరాలు చీరలని ఇంకేవో ఇంకేవో అని అలా ఆలోచించకండి. భగవంతుడు మనం కష్టపడుతున్నాం, ప్రతి ఒక్కటి మనము సంపాదించుకోగలుగుతాము, తెచ్చుకోగలుగుతాము. పెద్ద పెద్ద ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు, రేవంత్ అన్న చేసేది అన్ని పర్మనెంట్ పనులండి. చాప కింద నీరులాగా వస్తున్నది. ఒక చెట్టు ఖచ్చితంగా అది పెద్దగా కావాలి, దాని ఫలాలు మనం తినాలంటే ఖచ్చితంగా ఓపిక పట్టాలి. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల ఒక ఇంటి యజమానుడు 5గురు పిల్లలు ఉన్నంత మాత్రాన ఒకేసారి 5గురు పిల్లలు సక్సెస్ కారండి. ఖచ్చితంగా ఆలోచించాలా. సామాన్య ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మన నాయకుడు, మన గల్లీ నాయకుడిని మనం గెలిపించుకుంటే ఢిల్లీ నాయకుడు వరకు మనం ఖచ్చితంగా మన వాయిస్ తీసుకెళ్తాం. నవీన్ యాదవ్ని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలా. 3 సంవత్సరాలు అవకాశం ఇవ్వాలా. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పటికి 5 సంవత్సరాలు అయిపోతుంది. అప్పుడు కనుక ఈ నాయకుడు మనకు సరికాదు అనుకున్నప్పుడు మళ్ళా మనకు ఇంకొక అవకాశం ఉంటది. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఈ నియోజకవర్గ జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, యువ నాయకుడు యువకులకు ఏం కావాలి, ముందుకు ఎలా తీసుకుపోవాలి, వాళ్ళకు వాళ్ళ మనసులో ఏమున్నదని తరాలు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతున్నది. యువతకు ఒక యువ నాయకుడు ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రతిదీ ఆలోచన జూబ్లీ హిల్స్ బిడ్డ నవీన్ యాదవ్కి చాలా బాగా తెలుసు. కాబట్టి ఒక్క అవకాశం ఇద్దాం మనం ఖచ్చితంగా అందరము. అవకాశం ఇచ్చిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఆ బిడ్డ మనం అడిగిన దాంట్లో ఒకవేళ చేయలేని పరిస్థితిలో మళ్ళీ మనం ఓటు అడిగే హక్కు మనం దగ్గరికి వెళ్ళి అడగలేము, ఆయన చేయలేడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఇయ్యాల్సిందే, మనం గెలిపించుకోవాల్సిందే. Thank you.
మీరు వెళ్ళి అందరూ మరి నవీన్ యాదవ్ మద్దతు ఇష్టం రౌడీలు అంటున్నాడు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. దీని మీద మీరు ఏం చెప్తారు? మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పారు.
అన్న, నా పేరు వెంకటరెడ్డి, మాది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కోయిల్కొండ మండలం. అయితే మేము గత 10 రోజుల నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 6 డివిజన్లు తిరిగినాము. తిరిగితే మాకు వచ్చిన రెస్పాండ్ ఏంటంటే, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ అన్నకి, మహేష్ కుమార్ గౌడ్ అన్నకి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి ఈ యువకులను ప్రోత్సహించే దానిలో భాగంగా ఈ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకోవడంలోనే మొదటి అడుగు, వాళ్ళు మొదటి విజయం అనే విషయాన్ని మీ అందరికీ సభాముఖంగా మనవి చేస్తూ, ఇంకో విషయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ అన్న గారు కానీ ఈ మన నవీన్ యాదవ్ అన్న అటువంటి వాళ్ళని యంగ్స్టార్ని కానీ ప్రోత్సహించినట్లయితే రాష్ట్రంలోనే కాదు దేశానికి మంచి మంచి వాళ్ళ నడవడిక ఒరవడి ద్వారా వాళ్ళ సేవాభావం ద్వారా దేశానికి రాష్ట్రానికి చాలా మంచిగా చేస్తారనే విషయాన్ని మీ అందరికీ మీడియా ముఖంగా సభాముఖంగా మనవి చేస్తూ, ఇంకోటి ఏంటంటే నవీన్ యాదవ్ అన్న గురించి సెర్చ్ చేసినప్పుడు ఒక బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ, ఈ సామాజిక వర్గంలో ఇంత మట్టిలో మాణిక్యాలు కూడా ఉంటారన్న విషయం ఈ నవీన్ అన్న జూబ్లీ హిల్స్ ప్రచారంలో తిరగడం ద్వారానే మాకు అవగతమైంది. అది చాలా శుభసూచకం. అదేవిధంగా ఈ నవీన్ అన్న ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా మందికి సేవలు చేయడం జరిగింది. అన్న అని అర్ధరాత్రి వచ్చినా కూడా వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చి వాళ్ళ బాగోగులు చేసి వాళ్ళకు మంచి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నవీన్ అన్న విషయం ఏంటంటే యూత్కు యంగ్ స్టార్కు ఒక రోల్ మోడల్గా నవీన్ అన్న ఈరోజు నిలవబోతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఒకటి ఎప్పుడు వచ్చినావని కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అని ఒక డైలాగ్ ఉంది ఒక సినిమాలో. అట్లా నవీన్ అన్న ఎప్పుడు వచ్చిండు ఏం చేసిండు అనేది కాదు, గతంలో చాలా ప్రచారం చేసిండు. రౌడీ గుండా అనేది కాదు, రౌడీ గుండా అంటే ఎప్పుడో అప్పుడు నువ్వు నామినేషన్ చేస్తే నీకు పక్క తీసుకుపోయి షాక్ చూపించి కూడా నిన్ను విత్డ్రా చేసుకునేటువంటి అట్లా ఉంటుండే రౌడీల గుండాలకు. కానీ 20 సంవత్సరాల నుంచి అహర్నిశలు ప్రజల కోసమే కష్టపడుకుంటూ ప్రజల్లో మమేకమై గల్లీ లీడర్గా వండుకుంటూనే ఢిల్లీ వరకు మన పేరు ప్రఖ్యాతులు తీసుకుపోదామన్నటువంటి ఉద్దేశంతో నవీన్ అన్న ఇటువంటి సామూహిక వీళ్లకు సీమంతాలు చేయడము, దాదాపు 400 నుంచి 500 మంది పేద విద్యార్థులకు వాళ్ళ ఆశ్రయం ఇచ్చి వాళ్ళకు వాళ్ళ సొంత డబ్బులతో చదివించడము, ఎవరికి ఏ పుస్తమెటలు తెచ్చి అర్ధరాత్రి అన్న ఇట్లా మా అమ్మాయి పెళ్లి ఉంది, మీరు పెళ్లికి రండి అన్న అంటే పెళ్లితో పాటు పత్రికతో పాటు వారు కొంత ఇంతో కొంత ఆ కుటుంబాలకు సాయం చేసినటువంటి అని మాట విన్నాను తప్ప ఈ రౌడీలు గుండాలు అనేటటువంటి టీఆర్ఎస్ వందల వేల యూట్యూబర్లని కేటీఆర్ గారు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు యూట్యూబర్ల మీద. ఒక సభాముఖంగా చెప్పిండు కేటీఆర్ గారు, అరే భయ్ మనము ఈ కాంగ్రెస్ వాళ్ళు యూట్యూబర్లు పెట్టి ఇది అధికారం వచ్చిండ్రు, ఇది మనకు సోయి లేకపోయా ముందు వాళ్ళు యూట్యూబర్లు పెట్టి ముందుకు వచ్చింది కానీ మనం కూడా ముందుకు పెడదామని చెప్పి నువ్వేదో పులిని చూసి నక్క ఊత పెట్టుకున్నట్టు నువ్వు చేస్తున్నావు. కానీ ఇవన్నీ ఏవి మీకు వర్కౌట్ కావనే విషయాన్ని ఈ మీడియా ముఖంగా సభాముఖంగా మనవి చేస్తూ, ఖచ్చితంగా ఇదొక్కటి సెమీఫైనల్. ఇది రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లకు కానీ రాబోయే ఇంకో మన జనరల్ ఎలక్షన్లకు కానీ సెమీఫైనల్. ఇంకో విషయం, మాకు ఈ నవీన్ అన్నకు టికెట్ ఇవ్వడం ద్వారా మాకు వచ్చిన ఆనందం ఏంటంటే మాలాంటి యువకులకు కూడా కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఉంటుంది అనే విషయాన్ని సభాముఖంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.